Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రీశైల మహాక్షేత్రానికి తూర్పు ద్వారంగా పిలువబడే శ్రీ త్రిపురాంతకేశ్వర క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఉన్న మాచర్లకి 40 కిలోమీటర్లు, గుంటూరు కర్నూలు రహదారికి 2 కిలోమీటర్ల దూరంలో ఈ త్రిపురాంతక క్షేత్రం ఉంది. ఈ దేవాలయాన్ని ప్రపంచంలోనే శ్రీచక్ర ఆధారితంగా నిర్మించిన ఏకైక శివాలయంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఈ దేవాలయం ఆకారం శ్రీచక్రాన్ని పోలి ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో దర్శనమిచ్చే చామరకర్ణ రససిద్ధి గణపతిని దర్శించుకోవటం మరొక ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఈ ఆలయాన్ని భక్తుల కష్టాలు తీర్చే ఆలయంగా చెప్తుంటారు. ఎందుకంటే ఈ ఆలయంలో వెలిసిన త్రిపురాంతకేశ్వరుడు స్వయంగా పార్వతీదేవి కోరిక మేరకు ఇక్కడ వెలిశాడనమాట. పూర్వకాలంలో ఈ కుమారగిరిపైన త్రిపురాసురులు అనే రాక్షసులను పరమేశ్వరుడు సంహరిస్తాడు. ప్రస్తుతం ఈ కుమారగిరికి నైరుతి భాగంలో చెరువు రూపంలో ఉన్న చితాగ్నిగుండం నుంచి పార్వతీదేవి బాల త్రిపుర సుందరి రూపంలో పరమేశ్వరుడుకు సహాయం చేస్తుంది. దానికి గుర్తుగా పరమేశ్వరుడు పార్వతీదేవికి ఒక వరమిస్తాడు. ఈ త్రిపురాంతక క్షేత్రంలో త్రిపురాంతకేశ్వరుడిగా వెలిసి భక్తుల కష్టాలు తీర్చమని పార్వతీదేవి వరం కోరుతుంది. ఆ వరం మేరకు ఈ క్షేత్రాన్ని త్రిపురాంతకం అని, పరమేశ్వరుడిని త్రిపురాంతకేశ్వరుడు అని పిలుస్తుంటారు. ఈ ఆలయంలో 21 ప్రదక్షిణాలు చేయటం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోయి కష్టాలు తీరిపోతాయని ఎంతోమంది పండితులు చెప్తున్నారు. అసుర సంహారం జరిగిన క్షేత్రం కాబట్టి, నైరుతి అసురునికి సంకేతం కాబట్టి ఈ ఆలయంలో దర్శనం నైరుతి వైపు నుంచి ఉంటుంది. అలాగే ఈ కొండపై స్వయంభుగా వెలిసిన స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి. ఇక్కడ నుంచి నరసరావుపేటకి దగ్గరగా ఉన్న కోటప్పకొండ మేనకు స్వామి అడుగుపెట్టారని స్థల పురాణం. అలాగే ఈ ఆలయంలో పురాతన కాలానికి చెందిన ఎన్నో రకాల శిల్పాలు మనం చూడవచ్చు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగాన్ని కళ్యాణ త్రిపురాంతకేశ్వరుడు అని పిలుస్తుంటారు. ఈ ఆలయంలో పరమేశ్వరుడు ఎన్నో రూపాల్లో దర్శనమిస్తాడు. ఎంతో అరుదుగా బ్రహ్మసూత్రంతో దర్శనమిచ్చే శివలింగాలను కూడా మనం ఈ ఆలయంలో చూడవచ్చు. ఎన్నో విశేషాలతో, ఎంతో చరిత్రతో, మహిమతో కూడిన ఈ త్రిపురాంతక క్షేత్రాన్ని మీరు కూడా దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్లకు తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరో వీడియోతో కలుద్దాం.